మీరు గమనించారా, చైనా జీవితకాల అధ్యక్షుడు సుప్రీం లీడర్ xi jinping లో మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. జిన్పింగ్ ను కలత పెడుతున్నాయి. ఇక దీంతో పాలనా విధానాలు సంస్కరణపై తన వైఖరిని ఆయన సడలించుకుంటున్నారు. అమెరికాతో సంబంధాలను మెరుగుపరుచుకునే దిశగా అనేక చర్యలు తీసుకున్నారు. జీరో కోవిడ్ పాలసీకి వ్యతిరేకంగా నవంబర్లో చైనా వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తడంతో గత మూడు నెలలుగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ప్రతిష్టకు మసకబారేలా చేశాయి. ఇక ప్రజా నిరసనల తర్వాత జిన్పింగ్ తన పాలసీని పూర్తిగా ఎత్తివేయాల్సి వచ్చింది. ఇక దీంతో చైనాలో కోవిడ్ నైన్టీన్ ఇన్ఫెక్షన్ వేవ్స్ ఉధృతంగా వ్యాపించాయి. నూతన సంవత్సరం వేళ తాను చేసిన ప్రసంగంలో తన జీరో కోవిడ్ పాలసీపై వెల్లువెత్తిన ప్రజా వ్యతిరేకత గురించి జిన్పింగ్ తప్పకుండా ప్రస్తావించాల్సి వచ్చింది. ఒక పెద్ద దేశంలో ఒకే సమస్యపై వివిధ రకాల ప్రజలు వివిధ రకాల అభిప్రాయాలను కలిగి ఉండటం సహజం అని అన్నారు. ఇక కోవిడ్ వల్ల జనాభాలో అత్యధిక శాతం మందికి ఇన్ఫెక్షన్లు సోకాయి. వృద్ధులు, ఇతర వ్యక్తులు పెద్ద సంఖ్యలో మరణించారు. అనేక ప్రాపర్టీ కంపెనీలు దివాలా తీయడంతో మధ్యతరగతి ప్రజలు తీవ్ర ఇక అనేక కంపెనీలు మూసివేతకు గురవడంతో చాలా మంది ఉద్యోగాలు కోల్పోయారు. దీంతో జిన్పింగ్ పాలనకు వ్యతిరేకంగా అసమ్మతి గణనీయంగా పెరిగిపోయింది. దేశీయ శాంతి, సుస్థిరత, పాలన నిర్వహణ జిన్పింగ్కే కాకుండా చైనా కమ్యూనిస్టు పార్టీ పాలనకు కూడా అత్యంత ప్రాధాన్యం కలిగిన విషయం. ఇక దీంతో తన పాలసీలపై విమర్శలను అడ్డుకోవడానికి జిన్పింగ్ అతి చురుకుగా పనిచేయాల్సి వచ్చింది. ఆయన తన నూతన సంవత్సర ప్రసంగంలో అమెరికా తదితర దేశాలకు చేరువ కావడం కోసం మాతృభూమితో తైవాన్ పునరేకీకరణ అనే మూతపదాన్ని వదిలేసుకోవాల్సి వచ్చింది. ఇది జిన్పింగ్ లో చాలా స్పష్టంగా కనిపించిన మార్పుగా చెబుతున్నారు విశ్లేషకులు. ఇప్పుడు కొత్తగా తైవాన్ జలసంధికి ఇరువైపులా ఉన్న ప్రజలు ఒకే కుటుంబ సభ్యులు అని చెప్పారు. శరవేగంగా చైనా జాతి శ్రేయస్సు సాధించడానికి తమ రెండు దేశాలు కలిసి పనిచేస్తాయని ఆశిస్తున్నట్లు చెప్పారు. ఇక స్వదేశంలోని విభిన్న గ్రూపులతో మాట్లాడుతున్న సమయంలో తన జీరో కోవిడ్ పాలసీని జిన్పింగ్ సమర్థించుకున్నారు. ఇది దేశంలో కేసుల నిష్పత్తిని తగ్గించిందని, మరణాల రేటును అత్యంత తక్కువ శాతానికి తగ్గించి వేసిందని చెప్పారు. ఇక తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచినట్లుగా జిన్పింగ్ కు దుర్వార్తలు వెంటాడుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో చైనా జనాభా ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మేర పడిపోయిందని China National Bureau of Statistics జనవరి పదిహేడున ప్రకటించింది. వరదలు, కరువుల కారణంగా మావో అమలుపరిచిన గొప్ప ముందంజ పారిశ్రామిక విధానం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కుప్పకూలిన తర్వాత చైనాలో జనాభా తగ్గిపోవడం ఇదే మొదటిసారి. ఇక దారిద్ర్యాన్ని వేగంగా అధిగమించడానికి ఒకే సంతానం పాలసీని ఇక దాని దీర్ఘకాలిక పర్యవసానాలపై అధ్యయనం చేయకుండానే అమలు చేయాలని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చైనా పాలకులు నిర్ణయించడంతో చైనా జనాభా తగ్గుతూ వస్తుంది. అమెరికాకు చెందిన పరిశోధకుడు ప్రొఫెసర్ ఈ ఫుక్సియాన్ ప్రకారం చైనాలో సంతాన సాఫల్య రేటు ఒకటి పాయింట్ మూడు శాతానికి దేశం తన సంతాన సాఫల్య రేటును ఒకటి పాయింట్ రెండు శాతం వద్ద స్థిరపరచగలిగితే china జనాభా రెండు వేల యాభై నాటికి ఒకటి పాయింట్ సున్నా ఏడు బిలియన్లకు, రెండు వేల ఒక వంద నాటికి నలభై ఎనిమిది కోట్లకు పడిపోయింది. జనాభా తగ్గిపోవటం అంటే ఉద్యోగుల సంఖ్య తగ్గిపోవటం, వృద్ధుల ఆరోగ్య సమస్యలపై ఖర్చు పెరగడం, సామాజిక సంక్షేమ అవసరాలు కుంచించుకుపోవడం, ప్రజల కొనుగోలు శక్తి సన్నగిలిపోవడం, ఆర్థిక వృద్ధి పతనమవడం అని అర్థం. పైగా దేశ వస్తూత్పత్తి రంగం, వ్యవసాయం, శ్రమశక్తి, సామాగ్రి సరఫరా, ఆరోగ్య సంరక్షణ, విద్యుత్ తదితర రంగాల్లో మరింతగా రోబోలకు దింపాలని china పథక రచన వేసింది. అయితే ఇప్పటికే ప్రతి పదివేల మంది ప్రజలకు మూడు వందల ఇరవై రెండు రోబోలను అందుబాటులో ఉంచిన చైనాపై తాజా పథకం చూపే ప్రభావం పెద్దగా ఉండదు. ప్రపంచ రోబోటిక్స్ రిపోర్ట్ రెండు వేల ఇక రెండు వేల నలభై ఆరు నాటికి భారత ఆర్థిక వ్యవస్థ ఇరవై ఆరు లక్షల డాలర్లకు చేరుకుంటుందని, రెండు వేల ఇరవై ఐదు నాటికి china నుంచి ఇరవై ఐదు శాతం అమెరికన్ సెల్ ఫోన్ల ఉత్పత్తి భారతదేశానికి తరలించాలని అమెరికా సెల్ ఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థ యాపిల్ తీసుకున్న నిర్ణయానికి సంబంధించిన అంచనాలు జిన్పింగ్ కు అపారమైన విచారాన్ని కలగజేస్తున్నాయి. ఆసియా ప్రాంతంలో భారతదేశం ఎదుగుదలను అడ్డుకుని తన ఆధిపత్యాన్ని చాటుకోవాలన్న లక్ష్యాన్ని ఇప్పటికే పెట్టుకుంది china. ఇక ఈ నేపథ్యంలో china ఆర్థిక శక్తిని బలహీనపరచడానికి భారత్, అమెరికాలు పొత్తు పెట్టుకోవడాన్ని మరో కారణంగా ఇక అన్ని పరిణామాల నేపథ్యంలో అమెరికాతో సంబంధాలను మెరుగుపరుచుకునే దిశగా జిన్పింగ్ అనేక చర్యలు తీసుకున్నారు. మొదటి చర్యగా అమెరికా ప్రభుత్వంపై వాడే తీవ్ర పదజాలాన్ని china ప్రభుత్వం తగ్గించుకుంది. విదేశీ వ్యవహారాలు, జాతీయ భద్రత, ద్రవ్య వ్యవస్థ, పర్యావరణ మార్పు లాంటి మంత్రిత్వ శాఖలతో భేటీకి china అధ్యక్షుడు అంగీకరించారు. చైనాకు వ్యతిరేకంగా అమెరికా తదితర దేశాలు చేసే చిన్న చిన్న విమర్శలను కూడా తీవ్ర పదజాలంతో తిప్పికొట్టే ధోరణిని జిన్పింగ్ కేబినెట్లోని మంత్రులు ఇప్పుడు తగ్గించుకున్నారు. ఇక నిజానికి పక్కన పెట్టారు. ఇక తమ పట్ల అమెరికాకు మించి మరింత స్వతంత్ర వైఖరితో వ్యవహరిస్తున్న జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ దేశాలతో బలమైన సంబంధాలు ఏర్పరచుకోవడానికి కూడా china తహతహలాడుతోంది. ఇక గ్లోబల్ పెట్టుబడికి, మార్కెట్ సంస్కరణలకు తలుపులు తెరిచిన డ్రాగన్ మార్పుకు తాము సిద్ధమేనంటూ సంకేతాలు వెల్లడించారు. అందులో భాగంగానే మొన్న జరిగిన దావోస్ ప్రపంచ ఆర్థిక సమైక్య వార్షిక సదస్సుకు china ప్రతినిధిగా china ఉప ప్రధాని తన పూర్వ సలహాదారు లియు హయని పంపించారు xi jinping. ఇక అందులో భాగంగానే మొన్న జరిగిన దావోస్ ప్రపంచ ఆర్థిక సమైక్య వార్షిక సదస్సుకు china ప్రతినిధిగా china ఉప ప్రధాని తన పూర్వ సలహాదారు లియు హయని పంపించారు xi jinping. ఎందుకంటే వెస్టర్న్ కంట్రీస్లో ఉండే పెద్ద కంపెనీలకు ఆయన సుపరిచితుడు. అయితే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో జరిగిన china కమ్యూనిస్ట్ పార్టీ ఇరవయవ కాంగ్రెస్ సందర్భంగా లియు హేని పొలిట్ బ్యూరో పదవి నుంచి జిన్పింగ్ తొలగించారు. అయితే china అధ్యక్షుడు జిన్పింగ్ అవలంబించిన లోపభూయిష్ట విధానాల కారణంగా అమెరికా సహా పలు యూరోపియన్ దేశాలు, ఆసియా దేశాల కంపెనీలకు విశ్వాసం పూర్తిగా దెబ్బతింది. ఇక ప్రస్తుతం ఇబ్బందుల్లో ఉన్న ఆర్థిక వాతావరణం నుంచి బయటపడి ఎత్తుగడలో భాగంగా మాత్రమే జిన్పింగ్ విధానాలలో వెనకడుగు వేస్తున్నారని, తన వైఖరిని మార్చుకున్నట్టుగా కలరింగ్ ఇస్తున్నాడని ఆ కంపెనీలకు బాగా తెలుసు. చైనా ఆర్థిక ప్రగతిని బలహీనపరచడానికి ఆ దేశంపై తమ ఒత్తిడిని ఇవి కొనసాగించనున్నాయి. ఇక జిన్పింగ్ దూకుడును, ఆధిపత్యాన్ని ప్రతిఘటించడానికి చైనా సాంకేతిక పురోగతిని దెబ్బతీయాలని కూడా అవి గతంలోనే నిర్ణయించుకోవడం ఇక్కడ గమనించాల్సిన విషయమని చెబుతున్నారు విశ్లేషకులు.